Hi friends, welcome to my channel. Good evening, good morning అండి అందరికీ. అందరు ఏం చేస్తున్నారు? అందరు వర్క్స్ అయితే అయిపోయా, మా ఇంకా అవ్వలేదు. ఇప్పుడే లేచాడు దీపు. నానా గుడ్ మార్నింగ్. గట్టిగా లేచావా? బ్రష్ చేసుకున్నావా? కాకి బిస్కెట్ పెట్టేసావా? ఏది తీసుకుందా? ఓకే, తీసేసుకుంది. ఇంకేంటి, ఇప్పుడు ట్యాబ్లెట్స్ వేసుకోవాలి. చాయ్ తాగద్దు, వద్దమ్మ చాయ్, ప్లీజ్ వద్దు. కాలా ఏంటిది? ఛాయా కంపల్సరీయా? ఓకే అండి, ఇక్కడైతే ఛాయ్ ప్రిపేర్ చేసుకున్నాము. మీరు అందరిది ఛాయ్లు అయ్యాయా? అందరి వర్క్స్ అయ్యాయా? ఎవరెవరు ఏమేమి చేస్తున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. దీపు వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే దీపు వీడియోస్ని సపోర్ట్ చేయండి. అందరం అయితే ఛాయ్ తాగడానికి ప్రిపేర్ అయిపోయాం. దీపు అయితే టాబ్లెట్స్ వేసుకుంటున్నాడు, ఇంకా వేసుకోలేదు. టాబ్లెట్ వేసేసుకొని ఇంకా ఛాయ్ తాగుతాం. ఓకే అండి, అందరికీ బాయ్.